గత నాలుగున్నర సంవత్సరాలు ఐదు సంవత్సరాలుగా జగన్ రెడ్డి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచక అవినీతి పరిపాలన పైన ప్రజలు ఎంతో ఇబ్బంది పడిపోతున్నారని గుర్తించి ప్రజల్ని, యువతని చైతన్యపరిచి అవన్నీ అడ్డుకోవాలని ఒక ఉద్దేశంతో యువగళ పాదయాత్ర జనవరి ఇరవై ఐదు పోయిన సంవత్సరం జనవరి ఇరవై ఏడు ప్రారంభించడం జరిగింది. రెండు వందల ఇరవై ఆరు రోజుల్లో మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు, నూట చిల్లర నియోజకవర్గాలు, ప్రతి ఒక్క వర్గంతో, ప్రతి ఒక్క కులంతో, ప్రతి ఒక్క మతం వాళ్ళతో మమేకమై వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ తీర్చగలిగిన అక్కడికక్కడిగా తీరుస్తూ ప్రభుత్వం దృష్టికి తీసుకోపోయి తీసుకోబోతూ ముందుకు సాగింది యువగళం పాదయాత్ర. ఎందరో అడ్డంకులు పెట్టాలని చూశారు. ఒక సంకల్పంతో, ఒక దృఢ నిశ్చయంతో ఆటుపోట్లు ఎదుర్కొంటూ పూర్తి చేసి ఈరోజు యువతకు కానివ్వండి, రాష్ట్ర ప్రజలకు కానీ ఒక దిశ నిర్దేశించే శక్తికి ఎదిగాడని చెప్పే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఆత్మ సంకల్పంతో లోకేష్ ఒక ప్రబల శక్తిగా ఎదిగాడనే దాంట్లో మాత్రం ఏమాత్రం సందేహం లేదని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆయన పుట్టుక మీ అందరికీ తెలుసు. ఆయన పుట్టినప్పుడే వాళ్ళ ఇంట్లో వాళ్ళ తాతగారు ముఖ్యమంత్రి, తర్వాత వాళ్ళ నాయన ముఖ్యమంత్రి, వాళ్ళ మామగారు ఒక సెలబ్రిటీ ఆర్టిస్ట్. ఇన్ని ఉండి కూడా ఈరోజు రాష్ట్రంలో పడుతున్న ఇబ్బందులు, ప్రజలు పడుతున్న ఇబ్బందులు చూసి ఈ రాష్ట్రానికి మనం చేయాలనే ఉద్దేశంతో, ఒక సంకల్పంతో అన్నీ వదులుకొని ఈరోజు పాదయాత్ర చేసి సమస్యలపైన, ప్రభుత్వం పైన ఎదురు తిరుగుతూ పోరాటాలు చేస్తూ ముందుకు సాగడం చాలా అభినందనీయం. తెలుగుదేశం పార్టీకి కానీ మాకు కానీ రాబోయే రోజుల్లో భవిష్యత్ నాయకుడు మాకు నారా లోకేష్. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు జిల్లా నాయకత్వం అంతా, కార్యకర్తలంతా ఎంతో ఉత్సాహంతో ఎక్కడికక్కడగా వార్డుల్లో కానీ ఊళ్ళల్లో కానీ నియోజకవర్గాల్లో చేసుకోవడం చాలా సంతోషకరం. ఈరోజు ఆయన సందర్భంగా ట్రైసైకిల్స్ కూడా వికలాంగులకి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన నాయకులకు కానివ్వండి, కార్యకర్తలకు కానివ్వండి, ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ.